హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు ఇరవై బుధవారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. అంతేకాకుండా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, మిమ్మల్ని ఎగతాళి చేశారో వారు రేపటి రోజు మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మరి ఆ మూడు శుభవార్తలు ఏంటి, ఆ వ్యక్తి ఎవరు అనే దాని గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మేషరాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోయారు కూడా. మీరు ఎవరిని కూడా మోసం చేయరు, కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు, వీరి దగ్గరికి కూడా రారు కూడా. ఇప్పటివరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు కూడా. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడ్డారు. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది. ఈ మేషరాశి వారికి కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. సర్వగ్రహాలు మీకు అనుకూలంగా మారుతున్నాయి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం కూడా రేపటి రోజు పూర్తిగా తొలగిపోతుంది. మేషరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. కానీ వీరు కొందరిని నమ్మడం వల్ల పూర్తిగా మోసపోయారు. ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు కూడా. కాబట్టి ఎవరి మాటలు కూడా ఎక్కువగా నమ్మకండి. మీరు ఏది చేయాలనిపిస్తే అదే చెయ్యండి. మీ మనసు చెప్పిన మాటను నమ్మండి. అది ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయదు. మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలమేంటో మీకు తెలియదు. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా అస్సలు వేసుకోకండి. రేపటి రోజు మీకు కాలం మీకు కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. రేపటి రోజు ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా రేపటి రోజు ఈ స్త్రీ వల్ల జరగబోతున్నాయి. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు.
ఈ మేషరాశి వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టం తగ్గ ఫలితం అనేది రేపటి రోజు ఖచ్చితంగా ఉండబోతుంది. ఇంట్లో సంపద పెరుగుతున్నాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికైతే చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారు. అవన్నీ కూడా రేపటి రోజు పూర్తిగా తొలగిపోతున్నాయి. మంచి లాభాలు వస్తున్నాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరగబోతున్నాయి. మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ఆపదలో ఉన్న వారికి తప్పకుండా సాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటున్నారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు కూడా ఉంటాయి. ఈ మేషరాశి వారికి రేపటి రోజు ఈ స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మీ కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి. అఖండ అదృష్టం అనేది రేపటి రోజు మీ వశమవుతుంది. జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతున్నాయి. ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. మీకున్న అప్పులు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. రేపటి రోజు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు పడకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఈ బుధవారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు, మందార పూలు, బంతి పూలు, మల్లె పూలు ఇవి చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలతోనైనా సరే పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరిగి ఉండదు. పట్టిందల్లా బంగారమవుతుంది. లక్ష్మీదేవి దిష్టి తీసుకొని మీ ఇంట్లో కూర్చుంటుంది. మీ ఇంట్లో కూర్చుంటుంది కూడా. దానివల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఎప్పుడు చూడని ధనం కూడా మీరు రేపటి రోజు చూడబోతున్నారు. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆర్థిక పరంగా బాగా కలిసి అవుతుంది.
మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. మీ జీవితంలో ఎలాంటి డబ్బు కూడా మీకు ఇబ్బంది ఉండదు. మంచి శుభవార్తలు కూడా రేపటి రోజు మీరు వినబోతున్నారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ బుధవారం లక్ష్మీదేవికి పూజ చేయండి. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇంకా మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. మీ పేదరికం మొత్తం కూడా తొలగిపోతుంది. మీరు ఊహించిన ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఈ మేషరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. కోపంతో తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. ఎవరైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో గొప్పగా బతకాలని అనుకుంటున్నారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్న వారిని చాలా అంటే చాలా ప్రేమిస్తారు. ఈ మేషరాశి వారికి మీకు వీలైతే రేపటి రోజు నల్ల చీమలకు చక్కెర ఆహారంగా వేయండి. నల్ల చీమలు మీ ఇంట్లో తిరిగితే మీ ఇంట్లో దైవశక్తి ఉందని అర్థం. దానివల్ల ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతున్నాయి. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు రేపటి రోజు మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా సలహాలు ఇవ్వకండి. ఎవరితో అస్సలు గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజు ఈ అక్షరం గల వ్యక్తితోటి మీకు అదృష్టం అనేది రాబోతుంది. మరి ఆ అదృష్టం గల పేరు ఏంటంటే ఆర్. ఆర్ అనే కలిగిన వ్యక్తితో రేపటి రోజు మీకు ఒక అదృష్టం అనేది రాబోతుంది. పూర్తిగా మీకు కలిసి వచ్చే రకంగా రాబోతుంది. ధనలాభం కూడా కలగబోతుంది. కాబట్టి రేపటి రోజు ఈ అక్షరంతో కూడిన వ్యక్తి మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు కలుస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నీలం రంగు బట్టలు అస్సలు ధరించకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎలాంటి లాభం కూడా మీకు ఉంటుంది. మీకు మీకు రేపటి రోజు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, నాలుగు, తొమ్మిది. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఉందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.